ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చూడగలిగితే, ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం, పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబం, ఎనీ ఫ్యామిలీ, ప్రతి కుటుంబము ఏమంటున్నాడండి? ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో. ఈ కుటుంబాలన్నిటికీ ఒక తండ్రి ఉన్నాడటండి. కుటుంబాలకు ఒకే తండ్రి. ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో అంటే ఎంత చక్కటి సామరస్యాన్ని, సమైక్యతను, ఒక చక్కటి కుటుంబ విలువలను బైబిల్ చెబుతుందో చూడండి. ఎవరు మీరెవరు, నేనెవరు? ఏదో పాలకొల్లులో ఉన్నారని మీరు వేరు, ఎక్కడో నేను విశాఖపట్నంలో ఉన్నానని నేను వేరు, ఎక్కడో విదేశాలలో ఉన్నా కాబట్టి దేశాన్ని బట్టి వారు వేరు అని అనుకోవడానికి లేదండి. బైబిల్ ఇది పరిశుద్ధ గ్రంథం ఎందుకయింది? పవిత్రమైన గ్రంథంగా దీన్ని ఎందుకు మనం చదవాలి అని మనం ఆలోచించి కదా నిర్ణయం తీసుకోవాలి. ఎవరో చెప్పిన తప్పుడు మాట విని అపార్థం ఎందుకు చేసుకోవాలి? గ్రంథాలయాల్లో ఈరోజు ఎన్నో పుస్తకాలను మనుషులు చదువుతున్నారు, మంచిది, చదవండి. మరి ఆ పుస్తకంతో పాటు ఈ పుస్తకాన్ని కూడా ఒకసారి చదవండి. చదివితే తప్పేముంది? చదివితేనే కదా అందులో ఉన్న విలువలేంటో, నిజానిజాలేంటో, లోకం చెబుతున్న అబద్ధాలేంటో అనేది మనకు అర్థమయ్యేది. ఈ గ్రంథంలో రాయబడిన విషయం ఏంటో తెలుసండి? మనం అందరము ఒక్క తండ్రి పిల్లలం, ఒకే కుటుంబం, సహోదరులం. పాపం భారతదేశంలో ఉన్న వాళ్ళే మన సహోదరులు అని మనం అనుకుంటున్నాం. కాదండి, ప్రపంచ దేశాల్లో ఉన్న యావత్తు మానవ జాతి అందరం సహోదరులం. అంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఏమనాలి? ప్రపంచ దేశంలోని సకల ప్రజలు నా సహోదరులు. అందుకే మేము యూనివర్సల్ యాంథమ్ అనేది ఒకటి సిద్ధం చేసామండి. ఆ యూనివర్సల్ యాంథంలో ఏముంటుందో తెలుసా అండి? భారతీయులు మాత్రమే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ నా సోదర సోదరీమణులే. వినడానికి ఎంత చక్కగా ఉంది ఈ మాట. మరి ఈ విషయం ప్రపంచానికి అర్థం కాలేదా? అర్థం కాలేదు గనుకనే కులాల పేరట, మతాల పేరట, దేశాల పేరట, ప్రాంతాల పేరట విడిపోతున్నాం. ఈ దేశం మాది, ఈ దేశంలో మీరు ఉండకూడదు అని అంటున్నారే. అసలు ఈ దేశంలో ఇది నీది అని చెప్పడానికి ఎవరికి ఏ హక్కు? ఈ భూమి నాదని చెప్పడానికి మీరు కాగితాన్ని చూపిస్తారు, ఏమండి, దస్తావేజులు.
భూమి హక్కు. మరి ఈ దేశం నీది అని చెప్పడానికి నీకు రాసిచ్చిన హక్కు ఏమనుందా? ఏ ప్రజలైనా, ఎనీ కంట్రీ, అమెరికా వాడు చూపించగలడా వాడి దేశపు హక్కు కాగితాన్ని? వాడు రాసుకొచ్చింది కాకూడదు. నేను రాసేసుకుంటాను. నేను రాసుకుంటే కాదు, ఎవరో నాకు ఇవ్వాలి. ఇంతకీ ఆరిన నేల, ఈ భూమి ఉందో చూసారా, ఎవడి హక్కు? ఎవరి తాత ముత్తాతలు దీన్ని చేసి మనకిచ్చారు చెప్పండి? మనం యథార్థం మాట్లాడుకోవాలి. ఏదో బైబిల్ కాబట్టి పక్షపాతంగా బైబిల్ని నమ్మేయండి అని చెప్పే బోధకుడు కాను నేను. అలా చదవలేదు బైబిల్. బైబిల్లో అలాంటి విషయాలు లేవు కూడా. బలవంతంగా దేనిని నమ్మించే ప్రయత్నం బైబిల్ ఎప్పుడూ చేయదు. నిజాలని చెబుతుంది బైబిల్. కనుక భూమి మీద ఇది నాది, ఈ భూభాగం భారతదేశం నాది అనడానికి ఈరోజు చాలా మంది ఈ దేశం మాది, క్రైస్తవులు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోవాలి అంటున్నారే పాపం అమాయక తమ్ముళ్ళు. ఏమండి, అసలు ఈ భారతదేశంలో మొట్టమొదట ఎవరున్నారు? వాళ్ళకి చరిత్ర తెలుసా? లేదు. ఏదో చరిత్ర, భారతదేశపు చరిత్ర చదువుకుంటే ఏం చెప్పిందో తెలుసా అండి? ఈ భారత భూభాగానికి మొదట ద్రావిడులు వచ్చారు. మీరు చదువుకున్నారా కళాశాలలో? ద్రావిడులు. తరువాత మొదట తెగగా ద్రావిడులు వస్తే వాళ్ళు ఉత్తర భారతదేశంలో దీన్ని ఆక్రమించుకుంటే వలస ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ భూభాగం కనబడినప్పుడు అక్కడికి వచ్చి అక్కడ ఇల్లులు కట్టుకొని గుడారాలు వేసుకొని ఏమండి తమ నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటే ఈలోపు మరొక జాతి వచ్చింది, ఆర్యులు. నేను భారతదేశ చరిత్ర చెబుతున్నాను సుమా. ఆర్య తెగ వచ్చిందట. వాళ్ళు వచ్చి ఏం చేశారట? ఈ ద్రావిడులైన వాళ్ళు బలహీనులు కనుక భయపెట్టి మీరు పొండిరా, ఈ దేశం మాది అని ఆర్యులు దీన్ని ఆక్రమించుకున్నారు. ఏమంటే నేను సొంత చెబుతున్న మాటలు కాదు, సొంత మాటలు కావు, మనం భారతదేశ చరిత్రలో చదువుకున్నది. ఏమండి, ఇండియన్ హిస్టరీ అంటారు దాన్ని. అంటే కైబరు బోలను కనుమలకుండా మొట్టమొదట వచ్చినది ద్రావిడులైతే ఆ తర్వాత వచ్చిన వారు ఆర్యులు. పైన ఉత్తర భారతదేశంలో ఆర్యులుంటే క్రింద దక్షిణ భారతదేశంలో ఉన్నదందరూ ద్రావిడులు. అంతేనా? ఓకే. మరి ఆర్యులు రాకముందు, ద్రావిడులు రాకముందు ఈ దేశం ఎవరి సొత్తు? ఈ భూభాగం ఎవరి సొత్తు? అయినా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులో అని చెప్పాడే ఒక చక్కని రచయిత, మన దేశ రచయిత. ఎంత మంచి మాట. మరి దేశం అంటే ప్రజలైన మనమైనప్పుడు భారతీయులం కదా, మనమంతా సహోదరులం కదా. దేశం అంటే మనమైనప్పుడు నేల నాదంటావేంటయ్యా?
నేల నీదా? బైబిల్ ఏం చెప్పిందో తెలుసండి, చూస్తారా? ఈ భూమి ఎవరిదని చెప్పాడో బైబిల్ చెప్పిన నిజాన్ని చూస్తారా? చదవండి ఇప్పుడు. లేవియాకాండం 25వ అధ్యాయం 23. ఎంత మంచి మాట. క్రియేటర్, ఈ భూమిని సృష్టించిన సృష్టికర్త సర్వమానవాళితో చెబుతున్న మాట. ఏంటా మాట? లేవియాకాండం 25వ అధ్యాయం 23వ వచనం అండి. భూమిని శాశ్వత విక్రయము చెయ్యకూడదు. నువ్వెవడు అమ్మేయడానికి? నీకున్న రైట్ ఏంటి? నువ్వెవరు అమ్ముతున్నావు? శాశ్వత విక్రయము చెయ్యకూడదు. భూమి నాది, మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు. మీది దేశమే కాదు. నిన్న విన్నారు కదా, మనమంతా ఎందుకు ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం? ఈ దేశం మంది కాదు గనుక, అసలు ఈ లోకమే మంది కాదు గనుక. విడిచిపెట్టి వెళ్ళిపోయే లోకం కోసం ఎందుకండి అన్నదమ్ములుగా మన మధ్య గొడవలు? ఏమంటే హైందవ సోదరులందరూ అలాంటి వాళ్ళు కాదండి. 99% మంది ఈ దేశంలో ఉన్న హైందవ సోదరులు చాలా మంచోళ్ళు. వాళ్ళు ఎప్పుడూ క్రైస్తవులు ద్వేషించరు. నాకే ఎందరో హైందవ స్నేహితులు ఉన్నారు. మీలో చాలా మంది హైందవ సోదరులు స్నేహితులుగా ఉన్నారు, లేరా? ఉన్నారు. వాళ్ళలో ఈ మనసు లేదండి. ఎవరో కొందరు దుర్మార్గులైన మత ఛాందస్సవాదులు, వాళ్ళు అక్కడక్కడక్కడక్కడ కలుపు మొక్కల్లా ఉంటారు. వీళ్ళకి మతం అనే పిచ్చి పడుతుంది. వీళ్ళు హైందవత్వంలోనే కాదండి, క్రైస్తవ్యంలో కూడా ఉన్నారు ఈ సన్నాసులు. సర్వమతాలలో ఈ పిచ్చెక్కిన వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళకి వాళ్ళ గ్రంథాలలో ఉన్న సారం అర్థం కాలేదు అని అర్థం. ఏమండి, అసలు ఈ లోకం మీదకు ఉగ్రత ఎందుకు రావాలి, ఎందుకు ఆయన ఇవ్వాలి అనుకుంటున్నాడు తెలుసా? ఇక్కడ ఉన్న వాళ్ళు చెడిపోయారు గనుక. ఎందుకు దేవునికి కోపం? నేల నాదైతే కబ్జా చేసింది నువ్వైతే ఎవడురా నాదని చెబుతున్నావు? ఏమండి, మీ తండ్రి గారు మీకు ఇల్లుని రాసిచ్చారనుకోండి, ఆ ఇంటి మీద హక్కు మీకుంది. ఏమండి, ఆ ఇంటిలో మీరు ఉండొచ్చు. ఎవరో పరాయి ఊరోడు వచ్చి ఈ ఇంటిలో మీరు ఉండడానికి వీల్లేదు, బయటకు పొండి అని అంటే మీరేమంటారు? అదేంటయ్యా, మా నాన్నగారు మాకు ఇచ్చారయ్యా, మేము ఆయన పిల్లలుగా ఈ ఇంటిలో ఉండే హక్కు ఉందయ్యా అని అన్నప్పుడు పోలీసు వారు కావచ్చు, చట్టాలు కావచ్చు, న్యాయస్థానాలు కావచ్చు, న్యాయం ఏం చెబుతే తెలుసా? తండ్రికి పిల్లలు కాబట్టి ఆయన ఇచ్చినది వీళ్ళకి చెందుతుంది. అవునా? అవునా కాదా? ఎస్, ఇది న్యాయం, ఇది న్యాయం. మరి ఇప్పుడు భూమి ఎవరి సొత్తు? దేవుడు అన్నాడు, ఇది నాది, మీరే నా దగ్గర పరదేశులుగా ఉన్నారు నాయన, ఈ భూమి మీద సర్వ హక్కులు నావి, మీరు నా యొద్ద కాపురం ఉన్నవాళ్ళు, అద్దెకున్నారంతే. కొద్ది రోజులు ఉంటారు, ఒక 60, 70, 80, మహా అయితే 100. తర్వాత ఈ భూమిని అంతటిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కదా. ఎంత చక్కగా ఉంది ఈ మాట, న్యాయబద్ధంగా ఉంది ఈ మాట. అంటే నేల దేవుడిదైనప్పుడు, భూమి మీద సర్వ హక్కులు కలిగించిన సృష్టికర్తవైనప్పుడు మరి మనం ఎవరు, మీరెవరు? ఇందాక మనం చదువుకున్నామే, మనమంతా ఆ సర్వేశ్వరుడైన సృష్టికర్త పిల్లలం, కుటుంబీకులం, ఆయన పిల్లలం మనమంతా. మరి భూమి మీద హక్కు ఎవరికి ఏ హక్కు ఉంది? అందరికీ సమానమైన హక్కు. స్వార్థపరులైన వాళ్ళు వచ్చి కబ్జాలు చేసి వందల వందల ఎకరాలు దోచుకుని తమ పేర్ల మీద రాసుకుని, ఎవరిదది నువ్వు రాసేసుకోవడానికి? నవాబు ఇచ్చాడు. ఆడెవడు? వాడికి ఎక్కడి నుంచి వచ్చింది? నవాబుకి చెప్పండి, నవాబుకి ఎక్కడి నుంచి వచ్చింది? జమీందారులకి ఎక్కడి నుంచి వచ్చింది? లేదా బ్రిటిష్ వాడు నీకు ఇస్తే ఆడెవడు? బ్రిటిష్ వాడెవడు? వాడిదా ఈ నేల? ఏమండి? పోని వలసొచ్చినాడు ఆర్యుడిదా ద్రావిడిదా ఈ భూమి? ఎవరిది కాదు. నిర్మానుష్యంగా ఉన్నప్పుడు నువ్వు వచ్చావు, టెంట్ వేసావు, బతుకు, తప్పులేదు. ఇది నాది అని పక్కోడిని వెళ్ళగొట్టకో, తప్పు కదా అది. ఏమండి? మరి దేశంలో జరుగుతున్నది ఏంటి చెప్పండి? ఏమండి? సరిహద్దుల కోసం గొడవలు, రాష్ట్రాల కోసం గొడవలు, నదుల కోసం గొడవలు. ఏ నదుల కోసం మళ్ళీ గొడవలు ఏంటి? మన గోదావరి నది కోసం చాలా కేసులు పెండింగ్ ఉన్నాయండి తెలుసా మీకు, కర్ణాటకకి మనకి మధ్య. ఏమండి కేసులు ఏంటంటే ఈ జలాలు, గోదావరి జలాలు మావి, ఆలమట్టి డ్యామ్ కట్టినందుకు ఈ జలాలు మాకు కూడా సర్వ హక్కులు ఉంటాయి అని కర్ణాటక ప్రభుత్వం అనుకున్నా. ఎందుకు వాళ్ళెవడు? కర్ణాటకలో ఉన్న కర్ణాటక వాసి ఎవడు, ఆంధ్రాలో ఉన్న ఆంధ్రావాసి ఎవడు చెప్పండి? <laughs> వీళ్ళంతా వన్ ఫ్యామిలీ, ఒక కుటుంబం. మూలానికి వెళ్ళిపోతే, వెనక్కి వెళ్ళిపోతే బైబిల్ చెప్పిన సత్యం మీరు వింటారా? వినాలి. అందుకే చెప్తున్నాను, బైబిల్ మతాన్ని బోధించలేదు, బైబిల్ మంచితనాన్ని బోధించింది, సమానత్వాన్ని బోధించింది, పరిశుద్ధతను నేర్పించింది.